కల్వకుంట్ల కవిత ప్రస్తుతం పరిచయం అక్కర్లేని పేరు. ఈడీ అరెస్టుతో, రిమాండ్తో ప్రస్తుతం ఆమె జర్నీ, ఆమె ఏం చేసిందా ఆ మద్యం పాలసీలో. వాడెవడో నిన్న మొన్న ఎవడో పెట్టాడు, కవిత అంటే పద్యం కాదు మద్యం అని. అలాగా ఆమె ఎందుకు అలా దానిలో ఇరుక్కున్నారు, ఆమె వెనక ఎవరున్నారు, ముందెవరున్నారు, అసలు ఈ సౌత్ గ్రూప్లో ఈమె పాత్ర ఏంటి, ఈమెకి అరుణ్ రామచంద్ర పిళ్ళైకి సంబంధం ఏంది, బుచ్చిబాబుకి రిలేషన్ ఏంటి, అసలు ఇదంతా లింక్స్ ఎలా ఏర్పడ్డాయి, దీని వెనక ఉన్న ముఖ్య ఉద్దేశం ఎవరు, సిసోడియా ఆయన ఎవరు, కేజ్రీవాల్కు ఉన్న రిలేషన్ ఏంటి. ఇప్పుడు బాగా బీభత్సమైన ట్రోలింగ్ అవుతుంది. కవిత పరిచయం అక్కర్లేని పేరు, తెలుసుకోవాల్సిన అవసరం ఉన్న వ్యక్తి. కేసీఆర్ బిడ్డగా కాకుండా తన ఉనికితో ప్రత్యేకం చాటుకున్న వనిత ఆమె కవిత. అందుకే తండ్రిని అనుకరించకుండా స్ఫూర్తి మాత్రమే తీసుకుంటూ అడుగులు వేశారు. జాగృతితో తెలంగాణ సంస్కృతి ప్రాధాన్యతాన్ని చాటి చెప్పారు. బతుకమ్మ పూర్వవైభవం తీసుకొచ్చారు. తెలంగాణ మహిళలను జాగృతి చేయడం అనే ఒకనొక కాన్సెప్ట్తో తెలంగాణ జాగృతి అనేది ఒకటి ఏర్పడింది అని మనకి కవిత యొక్క మొత్తం లెసన్స్ చదివితే మనకు అర్థమవుద్ది. Who is Kavitha, what is Kavitha అంటే, కవిత తండ్రికి తగ్గ తనయగా ఆమెకు పేరుంది. ఆ తండ్రి ఎప్పుడు కానీ తన పిల్లలు వాళ్ళ ఎదుగుదల, లేకపోతే వాళ్ళ యొక్క ఎక్కడికి పోతున్నారు, ఏం చేస్తారు, వాళ్ళని అక్కడ తీసుకుపోయి పెట్టాలి, వాళ్ళని ఇంటర్నేషనల్గా ఏదన్నా ఒక దీనిలో సెటిల్ చేయాలి, ఇవన్నీ పెద్దగా వేలు పట్టి నడిపించిన ఆయన కాదు. ఆయన రాజకీయాల్లో సగం జీవితం ఆయనకు అలా నడిచిపోయింది. ఆయన జీవన పోరాటం, రాజకీయ పోరాటాలతోనే చాలా వరకు గడిచిపోయింది. 2006లో కవిత తన యొక్క తండ్రి ఏం చేస్తున్నాడు, దాని వెనక ఉన్న మోటివేషన్ ఏంటి, అసలు ఎందుకు ఆయన సడన్గా ఒక ప్రధానమైన రాజకీయ పార్టీని వదిలేసి తానే సొంతంగా ఒక ఇది పెట్టుకొని దాని ద్వారా ఆయన సాధించాలనుకుంటుంది ఏది అని ఆమె చాలా తీవ్రంగా పోరాటం చేస్తే, ఆ పోరాటము ప్రయత్నము పరిశీలన చేస్తే దానిలో ఆమెకి తెలంగాణ అనే ఒక ప్రత్యేకమైన మూమెంటు ఉద్యమంలో ఆయన పాల్గొంటున్నాడని, ఆ ఉద్యమంలో అందరూ పురుషులే ఉన్నారని, మహిళల పాత్ర చాలా తక్కువ ఉందని ఆమె తెలంగాణ జాగృతి అనే ఒకనొక సంస్థని మహిళల్ని జాగృతం చేయడం కోసం మొదలుపెట్టింది. తర్వాత కాలక్రమేణా తన తండ్రి యొక్క ఆశయాన్ని స్ఫూర్తి తీసుకొని ప్రొఫెసర్ జయశంకర్ గారు, ఆ రోజుల్లో తెలంగాణ పితగా పేరున్న జయశంకర్ గారి యొక్క మాటలతో ప్రేరణ చెంది ఆమె నిదానంగా ఉద్యమంలోకి మహిళల పాత్ర పెంచాలన్న కోణంలో తీసుకొచ్చి కోటి బతుకమ్మలని అవని ఇవని చాలా భారీ ఎత్తున మహిళలను కూడా ఉద్యమంలోకి మోటివేట్ చేయడానికి ఆమె ఒక డయాస్ తీసుకుని దాని మీద వర్క్ చేసింది. ఆ తర్వాత 2014లో తెలంగాణ రావడం, తన తండ్రి పెట్టిన తెలంగాణ రాష్ట్ర సమితి గెలవడం, తర్వాత 18లో కూడా అలాగే తెలంగాణ రాష్ట్ర సమితి రావటం, ఈ క్రమంలో 2020, 20, 21, 22 ఈ క్రమంలో ఒక కీలకమైన మలుపు ఒకటి ఢిల్లీలో జరిగింది. ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన కేజ్రీవాల్ గవర్నమెంటు మద్యం అనేది ప్రభుత్వం యొక్క బాధ్యత కాదు, ఇది ప్రైవేటు బాధ్యత అంటూ వాళ్ళు చేసిన ఒకానొక ఆలోచనతో మొత్తం మలుపు తిరిగిపోయింది. మద్యం అనేది మనం కాదు కదా అమ్మాల్సింది అని ప్రైవేటు వ్యక్తులకి దాన్ని దారాదత్తం చేయడం ద్వారా అక్కడున్న ప్రభుత్వానికి, ఢిల్లీ ప్రభుత్వానికి ఇన్ని కోట్ల రూపాయల నష్టం వస్తుందని ఒక సెక్రటరీ ఆయన పోయి గవర్నర్కి కంప్లైంట్ చేయడము, దాని మీద మనీష్ సిసోడియా ద్వారా ప్రవేశపెట్టిన ఈ మద్యం పాలసీ ద్వారా ఇన్ని కోట్ల రూపాయల నష్టం, 140 కోట్లు ఎంతో ఉంటే అదంతా పోయిందని, దీని ద్వారా 32 సెగ్మెంట్లు జోన్లు చేసి ఢిల్లీలో 27 మంది ప్రైవేటు వ్యక్తులకి మద్యం అమ్మే అవకాశాన్ని ఇవ్వడంతో ఈమె తరఫున అరుణ్ రామచంద్ర పిళ్ళై, బుచ్చిబాబు లాంటి వాళ్ళు పనిచేయగా, వాడు ఒకడున్నాడు మహేంద్రు అని. మహేంద్రు అనేవాడు ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడు నా తరఫున అరుణ్ రామచంద్ర పిళ్ళై అన్నీ చూసుకుంటాడని కవిత చెప్పినట్టు వీళ్ళు మాగుంట సుబ్బరామరెడ్డి, శ్రీనివాసులరెడ్డి ఫ్యామిలీకి ఆల్రెడీ మద్యంతో చాలా పెద్ద లింక్ ఉంది. వాళ్ళు ఆ రోజుల్లోనే నా 30-40 ఏళ్ల క్రితమే మెక్డొనాల్డ్స్ సొల్యూషను వాళ్ళు అక్కడి నుంచి తెచ్చుకొని వాళ్లే మందు కలిపే వాళ్ళని, వాళ్ళు హోల్సేల్ డిస్ట్రిబ్యూటర్స్గా ఉండేవాళ్ళు. వాళ్ళు కుప్పలు తెప్పలుగా డబ్బులు సంచులకు ఎత్తేవాళ్ళు ఆ రోజుల్లోనే. వాళ్ళు మహాకోటీశ్వరులు. ఆ చిన్న సొల్యూషన్తో వాళ్ళు ఎక్కడికో మాగుంట రాఘవరెడ్డి, సుబ్బరామరెడ్డి, తర్వాత సుబ్బరామరెడ్డి నక్సల్స్ దాడి, ఉదయం పత్రికని తీసేయడం ద్వారా నడపలేక దాసనారాయణరావు ద్వారా దాన్ని నక్సలైట్లు చాలామంది రోడ్డున పడ్డారు జర్నలిస్టులు. నక్సలైట్లు దాన్ని అడ్డం పెట్టుకొని మాగుంట సుబ్బరామిరెడ్డి అని శ్రీనివాసులరెడ్డి యొక్క సోదరుడు, ఆయన్ని మట్టు పెట్టడం ద్వారా శ్రీనివాసులరెడ్డి ఒంగోలుకు వచ్చి తాను రాజకీయం చేయడం మొదలుపెట్టడం. ఈ రోజున కూడా ఆయన వైసీపీలో మొన్నటి వరకు ఎంపీగా ఉండి ఈరోజు మళ్ళీ టీడీపీకి వెళ్ళడం, అక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒంగోలు ఎంపీగా పోటీ చేస్తున్నాం. ఇవంతా ఒక పరిణామక్రమం. ఆ తర్వాత ఆయన యొక్క కొడుకు శ్రీనివాసులు రెడ్డి, ఇంకొక అతను శరత్చంద్రారెడ్డి. దీన్ని సౌత్ గ్రూప్ అంటారు ఇక్కడ. ఈ సౌత్ గ్రూప్ ద్వారా దానిలో మొన్నటి వరకు సాక్షిగా ఉన్న కవిత తర్వాత నిందితురాలుగా సిబిఐ ద్వారా గుర్తించబడి ఈ రోజున ఎక్కడికి వెళ్ళింది? అరెస్ట్ దాకా వెళ్ళి ఆమె ఈరోజు ఈడీ ఎంక్వైరీస్ ఎదుర్కొంటున్నారు, ఫేస్ చేస్తున్నారు. ఇది కవిత ఆమె స్టార్టింగు, తర్వాత మిడిలు, ఇప్పుడు ఎండింగ్ ఎలా ఉండబోతుంది? కవిత ఎందుకు కీలకం అంటే, కవితని ఎంత స్ట్రెస్ చేస్తే ఇక్కడ బీజేపీ బీఆర్ఎస్ మధ్య అంత బ్యాడ్ రిలేషన్స్ ఉన్నాయనేది ఎస్టాబ్లిష్ అవుద్ది. ఎప్పుడైతే అలా ఎస్టాబ్లిష్ అవుద్దో అప్పుడు బీజేపీ ఇక్కడ తన ఓటు బ్యాంకు షేర్ని పెంచుకొని తద్వారా బీఆర్ఎస్ మీద దాన్ని పరిమితం చేయగలదు. ఇంతకుముందు ఎందుకు చేయలేదు పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో అంటే, వీళ్ళు ఈ యొక్క మద్యం సిండికేటు దానిలో జరిగిన 100 కోట్ల రూపాయల చేతులు మారిన విధానాన్ని కేంద్ర ప్రభుత్వం గుర్తించి బీజేపీ గవర్నమెంట్ ఇక్కడున్న కవితని, అనగా కవిత వెనుకున్న బీఆర్ఎస్ పార్టీని తొక్కాలని ట్రై చేసినప్పుడు కేసీఆర్ చాలా పెద్ద ఎత్తుగడ వేసి ఒక ఫామ్ హౌస్లో నలుగురు ఎమ్మెల్యేలని, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కొనడానికి బీజేపీ బిఎల్ సంతోష్ కుమార్ అనే ఆర్ఎస్ఎస్ నేత, కీలక నేతకి సంబంధించిన వ్యక్తులు, స్వామీజీలు వాళ్ళు వీళ్ళు ఇక్కడికి వచ్చి ఆపరేషన్ స్టార్ట్ చేశారని, ఆపరేషన్ ఆకర్షణ, దాని ద్వారా కొన్ని కోట్లు చేతులు మారుతున్నాయని ఒక వీడియో సంపాదించి దాన్ని పట్టుకొని బిఎల్ సంతోష్ కుమార్ అంటే మోడీతో సమానమైన పవర్ఫుల్ సంతోష్ కుమార్ని మీరు కానీ కవితను టచ్ చేస్తే మేము బిఎల్ సంతోష్ కుమార్ని టచ్ చేస్తామని ఒక మైండ్ గేమ్ మొదలుపెట్టాడు. అప్పుడు ఆయన ప్రభుత్వంలో ఉన్నాడు కాబట్టి ఆయన చేతుల్లో సిఐడి, పోలీసు వీళ్ళందరూ గట్టిగా ఉంటారు కాబట్టి ఆ సమయంలో సంతోష్ కోసం కవితని వదిలిపెట్టారు. ఆ కవితను వదిలిపెట్టడం అసెంబ్లీ ఎన్నికల్లో మనం ఓడిపోతున్నామని కొండా విశ్వేశ్వరరెడ్డి లాంటి వాళ్ళు కూడా ఇండికేట్ చేసిన పరిస్థితులు. ఇప్పుడు బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ ఏదో సంబంధం ఉంది, లోపాయికారి ఒప్పందం ఉంది అనే మాటని బయటపడేయడానికి వీలుగా ఇదిగో కవితని ఈరోజు అరెస్ట్ చేసి ఆమెని స్ట్రెస్ చేస్తున్నారు. ఈమె ఈ మనీ లాండరింగ్ కావచ్చు, ఈడీ అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కాబట్టి ఈ వ్యవహారాలు కావచ్చు, హవాలా రూపం కావచ్చు, కేజ్రీవాల్, అంతకన్నా ముందు ఆయన ఉప ముఖ్యమంత్రి మద్యం పాలసీ తీసుకొచ్చిన సిసోడియా, manish sisodia ఆయన కావచ్చు, వీళ్ళందరూ దీనిలో ఎలా బుక్ అవుతారు?
ఇక్కడ కవితని తొక్కడం ద్వారా బీఆర్ఎస్ మీద ఒక ముద్ర పడుతుంది. అక్కడ కేజ్రీవాల్ అనేవాడు ఢిల్లీ కాకుండా పంజాబ్లో కూడా ప్రభుత్వాన్ని నడుపుతున్నాడు. నిదానంగా కాంగ్రెస్కి ప్రత్యామ్నాయంగా అది ఒక పెద్ద జాతీయ పార్టీగా అవతరిస్తున్న పరిస్థితుల్లో బీజేపీ తాను తన party one nation one party one government అనే విధానంతో వెళ్తుంది కాబట్టి వీళ్ళందరినీ దానితో ఈయన బీఆర్ఎస్గా దాన్ని నామకరణం చేసి టీఆర్ఎస్ని జాతీయ స్థాయిలో విస్తరించాలని చూస్తున్నప్పుడు వీళ్ళందరినీ కొన్ని కొన్ని ఇలాంటి వాటితో తొక్కడం ద్వారా బీజేపీ అనేది మాత్రమే అక్కడ సెంట్రల్ లెవెల్లో బ్రైట్ పార్టీగా, ఇలాంటి రాజకీయ అవినీతి మరకలేని పార్టీగా ఎస్టాబ్లిష్ అవ్వడానికి బీజేపీ చేస్తున్న ప్రయత్నంగానే ఇది చిత్రీకరించబడుతుంది. వీటన్నిటిని బట్టి చూస్తే కవితని ఇప్పట్లో అంత తేలిగ్గా వదలరు. ఎందుకంటే ఈ వెనకాల రెండు పార్టీలు ఉన్నాయి. ఒకటి బీఆర్ఎస్, రెండు కేజ్రీవాల్, అరవింద్ కేజ్రీవాల్. ఈ రెండు పార్టీలు అనేవి తమ ప్రత్యర్థులుగా ఎదగకుండా ఇలాంటి ఒకానొక స్కామ్ని అడ్డుపెట్టి బీజేపీ నాయకత్వం ఆడుతున్న ఒక పొలిటికల్ ఎలక్షన్ మైండ్ గేమ్గానే దీన్ని మేధావులు కానీ రాజకీయ విశ్లేషకులు కానీ చూస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఇది కవిత, ఆమె పాత్ర, ప్రభావం అనే దాని మీద మనకి అర్థమవుతున్న విధం.